Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక్క కప్పు బియ్యం పిండితో చాలా టేస్టీగా స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో కంప్లీట్ అయిపోయే ఎక్కువ టేస్ట్ని ఇచ్చే స్నాక్స్ అండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలే కాకుండా పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. టీ టైంలో మనం అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ రెసిపీ అనేది చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కళ్ళాయిని తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకోండి. పొడి బియ్యంని మరపట్టించుకున్న పిండి అండి ఇది. ఈ కళాయిని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. మొత్తం తగ్గించేసుకున్న తర్వాత కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఈ బియ్యం పిండిని చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకోండి. ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన పని లేదండి. పొడి బియ్యంని పిండినే ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఎక్కువగా కలర్ చేంజ్ అవనివ్వకుండా పిండిని చక్కగా కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఏ కప్పుతో మనం పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా నీళ్లు పోసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు అనేవి ఇంకా ఎక్కువగా కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా వాటర్లో బాగా కలుపుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా మరగాల్సిన పని లేదండి. కాగటం స్టార్ట్ అయ్యి బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒకసారి వాటర్ని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని అలా వాటర్లో వేసేసుకుని బాగా కలుపుకోండి. పిండి అనేది పొడి ఎక్కడా లేకుండా వాటర్లో బాగా కలిసే వరకు గరిటెతో బాగా కలుపుకుని దీనిని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు గరిటె పక్కన పెట్టేసుకుని చేత్తోనే మనం పిండిని బాగా స్మూత్గా రఫ్ చేస్తున్నట్లుగా చేసినట్లయితే వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోయి పిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా రెడీ అవుతుందండి. అంతవరకు కూడా బాగా కలుపుకోండి. వాటర్ ఇంకా ఎక్కువగా చాలలేదు మీకు అని అనిపిస్తే కొంచెం చేతిని వాటర్లో తడుపుకొని ఆ తడి చేతితో పిండిని కలుపుకోండి, సరిపోతుంది. వాటర్ అనేవి ఇంకెక్కువగా యాడ్ చేయొద్దండి. ఇప్పుడు మొత్తం రెడీ అయిన తర్వాత పిండి ముద్దకి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని అక్కడ పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న బాల్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేయండి. ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ వస్తుంది, దానిని కూడా టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. రెసిపీస్ అనేవి మీకు నచ్చితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. పిల్లలు ఇంటికి వచ్చేసరికి పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ రెసిపీ అనేది చేసి పెట్టేయచ్చండి. మొత్తం బాల్స్ అన్నీ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని నేను చూపిస్తున్న విధంగా రోల్స్ లాగా చేసుకోండి, స్టిక్స్ లాగా చేసుకోండి. చపాతీ పీటను తీసుకుని దానికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఇలా రోల్స్ చేసామంటే చక్కగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి, సాగుతుందండి పిండి అనేది. ఇలా కరెక్ట్గా సన్నగా చేసుకోండి, వీలైనంత సన్నగా చేసుకోండి. మరి మందంగా చేశారంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత లోపల వరకు పచ్చిగా ఉంటుందండి, తినేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి. అందుకే వీలైనంత పల్చగా చేసుకోండి. మనం వాటర్ని కాగించుకుని వాటర్లో ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, కరెక్ట్గా స్టిక్స్ అనేవి కరెక్ట్గా రెడీ అవుతాయండి. కురుకురేలు అంట, ఇవి విరిగిపోకుండా చక్కగా కరెక్ట్గా వస్తాయండి. వాటర్లో ఆయిల్ వేసుకుని పిండిని కలుపుకున్నాం కదా, సన్నగా రోల్ చేసినా కూడా మీకు ఎక్కడా కూడా బ్రేక్ అనేది రాదు. బ్రేక్ అవ్వకుండా చక్కగా నీట్గా ఇలా వచ్చేస్తాయండి. నేను చూపించే విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మనం షాప్స్ నుండి కురుకురేలు తెచ్చి పిల్లలకి ఇస్తూ ఉంటాం కదా ప్యాకెట్స్లో, అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా ఒక కప్పు బియ్య పిండితో చాలా సింపుల్ ప్రాసెస్తో మనం పిల్లలకి కురుకురేలు చేసి పెట్టేయచ్చండి. రైస్ పిండితో, రైస్ ఫ్లోర్తో. ఇలా మొత్తం కూడా రెడీ అయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకోండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెంగా ఉన్నా సరే సరిపోతుందండి, ఎక్కువగా కళాయి నిండా పోయాల్సిన పని లేదండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఫ్రై అయిపోతాయి. ఫ్లేమ్ని హైలో పెట్టకుండా మీడియంగా తగ్గించుకుని ఇలా స్లోగా ఫ్రై చేసుకోండి. లోపల వరకు కూడా కరెక్ట్గా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా వచ్చిన తర్వాత అన్నీ కూడా ఆయిల్లో నుండి తీసుకుని ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. అలాగే మిగిలినవన్నీ కూడా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. పిండి క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఏ కప్పుతో కొలుచుకున్నా సరే అదే కప్పుతో వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి పిండి వాటర్ కూడా, అప్పుడు పిండి అనేది కరెక్ట్గా కలుస్తుంది. మీకు కురుకురేలు చేసుకునేటప్పుడు విరిగిపోకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకుని అన్నీ కూడా ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి.
ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. అంతేకాకుండా పెద్దవారు కూడా టీ టైంలో చక్కగా తినొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీని మీకు చూపించాను కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ అనేది షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. మీరు చూస్తున్నట్లయితే చాలా క్రిస్పీగా వచ్చే చూసారండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.